ఈరోజు కార్తీక దీపం ఎపిసోడ్లో ప్రోమో అయితే అద్రిపోయింది. ఇక దీపవడిలో కార్తీక్ తలపెట్టుకొని ఏడుస్తూ ఉంటాడు. నా వల్లే శౌర్యకు ఇలా జరిగింది. నేను నిన్ను శౌర్యను అస్సలు జాగ్రత్తగా చూసుకోలేదు. ఎంతో బాధ పెట్టాను దీప, నన్ను క్షమిస్తావా అంటూ దీపను అడుగుతూ ఉంటే, అదేంటి బాబు అలా మాట్లాడతారు? మీరు శౌర్య కోసం ఎంతలా బాధపడ్డారో నేను చూశాను. డాక్టర్ని బ్రతిమలాడటం కూడా నేను గమనించాను. మీరు శౌర్యకి తండ్రిగా ఎంతో కష్టపడ్డారు. తనను ప్రేమగా చూసుకున్నారు. నాకంటే శౌర్య మీకే ఎక్కువ, మీ తర్వాతే నేను అంటూ దీప ఇక కార్తీక్ ఏడుస్తూ ఉంటే తన ఏడుపుని ఆపేందుకు ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇంతలోనే ఒక నర్స్ అక్కడికి వచ్చి, మీ పాప శౌర్యకు మెలకువ వచ్చింది, వెళ్ళి మీరు చూడొచ్చు అంటూ దీప మరియు కార్తీక్కి చెప్పడంతో కార్తీక్ దీప వెంటనే పరిగెట్టుకుంటూ శౌర్య దగ్గరకు వెళ్తారు. దీప అయితే పాప శౌర్య, అమ్మ శౌర్య లేవమ్మా అంటూ పిలుస్తూ ఉంటే ఇక శౌర్య ఒక్కసారిగా కళ్ళు తెరిచి అమ్మా అంటూ పిలుస్తుంది. ఆ పిలుపుతో ఇక దీప ఒక్కసారిగా ఎమోషనల్ అయిపోతుంది. ఇక పక్కనే కార్తీక్ అయితే కన్నీరు పెట్టుకుంటూ అలానే శౌర్యని దీపను చూస్తూ ఉండిపోతాడు. ఇక శౌర్య, అమ్మ నాకు మెలకువ వచ్చింది, నాకేం జరిగిందమ్మా, ఎందుకు హాస్పిటల్లో ఉన్నాము అంటూ శౌర్య ప్రశ్నిస్తుంది. దీప, ఏం కాలేదమ్మా, చిన్న జ్వరం వచ్చింది, అందుకే నిన్ను హాస్పిటల్కు చేర్చాము, అంతే, నువ్వేం భయపడకు, మనం ఇంకో 2 రోజుల్లో ఇంటికి వెళ్ళిపోతాము అంటూ శౌర్యకు దీప సర్ది చెప్తూ ఉంటుంది. ఇక పక్కనే ఉన్న కార్తీక్ని శౌర్య అలా చూస్తూ ఉంటే ఇక కార్తీక్ వెళ్ళి శౌర్యను కూడా కౌగిలించుకొని ఎమోషనల్ అయిపోతాడు. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి.